దేవునికి స్తోత్రములు. మీ అందరికీ నా వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము: పర్వతములు తొలగిపోయినను మెట్టలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు. యెషయా గ్రంథం యాభై నాలుగో అధ్యాయం పదో వచనం. మహాపరిశుద్ధుడైన మన తండ్రి అయిన యెహోవా పర్వతములు తొలగిపోయిన మెట్టలు తత్తరిల్లిన నా కృప నిన్ను విడిచిపోదు అని మనల్ని దీవిస్తున్నారు. తండ్రి అయిన యెహోవా మన పట్ల జాలి చూపుతున్నాడు. దేవుని యందు మనం అందరము భయభక్తులు కలిగి జీవించి ఆయన చెప్పినట్లు నడుచుకోవాలి. అప్పుడు దేవుడు మన యందు కనికరపడి మనకు సమాధానాన్ని కలుగజేస్తాడు. నిశ్చయమైన కృపతో మన పట్ల గొప్ప వాత్సల్యమును చూపుతున్నాడు. ఇక ఎన్నడూ మన మీద కోపపడనని మనతో సెలవిస్తున్నారు. పర్వతములు తొలగిపోయిన మెట్టలు తత్తరిల్లిన నా కృప నిన్ను విడిచిపోదు, సమాధాన విషయమైన నా నిబంధన తొలగిపోదు అని మన తండ్రి మనతో సెలవిస్తున్నారు. మన యందు జాలిపడి వాగ్దానం చేస్తున్నాడు. ఈ దిన వాగ్దానం మీ నా జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్.